మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స సార్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు బయట మనం ఈ పొల్యూషన్ లో బయట పనిచేసి వచ్చాక బట్టలు ఉతికినప్పుడు మంచి స్మెల్ రావాలి బట్టల్లో అని అందరు కోరుకుంటారు అది ఒక అది కూడా పెద్ద సమస్య బటన్ సబ్బులో ఫ్రేగ్రెన్సెస్ ఫ్రాగ్రెన్సెస్ కాకుండా కూడా మళ్ళీ కంఫర్ట్ అని వేస్తాం ఒక డాక్టర్ చేస్తున్నాడు దీని మీద రీసెర్చ్ ద మోర్ ద డిటర్జెంట్స్ మనం ఇంతకు ముందు ఐ టాక్ టు ఐ గోట్ బ్యాక్ టు మై ఓల్డ్ దిస్ వన్ నిర్మల్ అని ఉండేది నౌ ఆర్ వి యూజింగ్ ఎనీథింగ్ లైక్ దాట్ మనము వీఆర్ నాట్ యూజింగ్ డ్రై క్లీనింగ్ ఎట్ అవును ఎందుకంటే ఈ డిటర్జెంట్స్ ఆర్ వెరీ హెవీ డిటర్జెంట్స్ అండ్ దే కీప్ యూ వెరీ క్లీన్ దానిలో అగైన్ కెమికల్స్ ఇస్ ద ఇష్యూ రైట్ సో ఆ కెమికల్స్ మంచివి కాదంటారు సార్ అయితే ఇందులో రకరకాల క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ ఉన్నాయి అమ్మా దానిలో ఇందులో అవునమ్మా ఇది యూ హ్యాడ్ టు బి కేర్ఫుల్ యస్ యూ యూ కెనాట్ ఆల్వేస్ యూస్ దస్ కండ్ ఆఫ్ సోప్స్ నేనైతే ఈకోవాష్ అని వేరే ఉంటుంది యస్ ఈకో వాష్ అని వి ట్రై టు వర్క్ ఆన్ దట్ పర్టిక్యులర్స్ సరే నో వేస్ ఇది కెమికల్స్ లో ఫ్లేవర్ ఎందుకు ఎందుకు మా స్మెల్ స్మెల్ నుంచి పీపుల్ ఇన్ అందరూ ఇప్పుడు గుడ్ గుడ్ లుకింగ్ లుకింగ్ ఇదే కదా సార్ మొత్తం ప్రపంచం అంతా బట్ ద వే పీపుల్ ఆర్ గెటింగ్ టు స్టార్ట్ బ్యాక్ నీడ్స్ ఆఫ్ ఆఫ్ దీంతో పాటు కోర్స్ దాంతో పక్కనే వచ్చేది మన ఒంటి సబ్బు సబ్బు సబ్బుల్లో కూడా రకరకాల వెరైటీలు ఇదివరకు సబ్బు అంటే కేవలం అంటే బాడీని కొంచెం

యూ ఆర్ యు రెడీ టు గో ఫర్ దాట్ ఈ సబ్బు నుంచి శాతం ట్రైక్లోసన్ వస్తుంది కీప్ ఎవ్రీథింగ్ క్లీన్ రైట్ సో దాని నుంచి మనం క్లీన్ చేసినప్పుడు స్కిన్ నుంచి మనం వాష్ చేస్తే కూడా స్కిన్ నుంచి లోపల వెళ్తుందమ్మా బాడీలో పోస్టప్పుడు పోర్స్ ఓపెన్ అవుతాయి

మనం స్టార్ట్ యూజింగ్ ంబునీ యూజ్ చేయట్లేదు చంబునీళ్ళు నుంచి వాష్ చేసినప్పుడు యూ యూస్ టు టేక్ దట్ ట్రాన్సియెంట్లీ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ చంబునీ నుంచి వాడచ్చు పీపుల్ ఆర్ టేకింగ్ షవర్ ఫర్ ట్వంటీ మినిట్స్ సో దే ఆర్ అక్యూమిలేటింగ్ లాక్సిటి పెద్ద పాయింట్ సార్ యాక్చువల్లీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒకటి ఇంట్లో ఆయిల్ లేకుండా అట్లు దోశలు వేసుకోవడానికి ఇది ఒకటి వచ్చింది కిచెన్ లోకి నాన్ స్టిక్ ప్యాన్ టెఫ్లాన్ కొట్టి ఇది మంచిదా కాదా అంటే అందులో వెరైటీస్ వచ్చి కొన్ని నాన్ స్టిక్ ప్యాన్లు ఓకే కొన్ని నాట్ ఓకే కొన్ని పార్షల్ ఓకే ఒక ఇలా రకరకాలు వచ్చేసారు ఒక అమెరికన్ డాక్టర్ హెస్ స్టడీడ్ అమ్మా హీ హెస్ టేకెన్ శాంపిల్స్ ఫ్రమ్ డిఫరెంట్ పీపుల్ అన్ని బ్లడ్ లో పిఎఫ్ఏఓ అని పల్ ఫ్లోరో యాసిడ్ అని ఉంటది ఆ లెవెల్ ఎక్కువ అవుతుంది దిస్ ఆఫ్ దిస్ టెఫ్లాన్ ఐ విల్ టెల్ యూ కార్ కోటింగ్ నాట్ ఫర్ అవర్ కిచెన్ పర్పజెస్ మనం యూజ్ చేస్తే తప్పు అది విఆర్ స్లోలీ గెటింగ్ ఇన్ టు ప్రాబ్లమ్స్ అది పిఎఫ్ఏఓ is a one thing which is now epidemic pfm నుంచి పెద్ద పెద్ద కి దానికి లింక్ వస్తుంది ఉదాహరణకి ఏంటి సర్ క్యాన్సర్ క్యాన్సర్ ఏమళ్ళీ క్యాన్సర్ ఆర్థరైటిస్ యు నేమ్ ఎనీథింగ్ రైట్ ఫ్లోరో ఆక్టానిక్ యాసిడ్ ఉంది కదా ఇట్ గోస్ అండ్ టోటలీ మైటోకాండ్రియాకి కి చేస్తది చేస్తుంది దట్స్ ఏ బిగ్ ఇష్యూ ఆ సెల్యులర్ లెవెల్ లో డ్యామేజ్ జరుగుతుంది డ్యామేజ్ చేస్తుంది మనకి తెలియదు తర్వాత తెలుస్తుంది సార్ ఇది ఇప్పుడు ఈ కోటింగ్ బానే ఉంది

అక్సెప్టబుల్ యాక్సెప్టబుల్ పక్కనే పెట్టేయాలి మూసి రివర్ లో కూడా త్రో చేయవద్దు ఆ అదంతులు పోతాయి కాబట్టి ఇది తీసుకెళ్లి మూసిలో పడేయండి అంటానికి కూడా లేదు వీటన్నిటికి అది అంటే అంత దారుణమైన ప్రొడక్ట్స్ మనం ఇంట్లో గర్వంగా వాడుతున్నాం అంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు పీపుల్ ఆర్ నాట్ అవేర్ దాట్ ఓన్లీ థింగ్ యాక్చువల్లీ బ్రెడ్ గురించి మీరు బ్రెడ్ బ్రెడ్ తీసుకొచ్చాం ఎందుకంటే మనం మాట్లాడుకున్నప్పుడు చెప్తా చెప్తా బ్రెడ్ అంటే మా చిన్నప్పుడు మోడర్న్ బ్రెడ్ ఒకటి ఉండేది ఎవరైనా దొడ్డు ఉంటే అరే మోడర్న్ బ్రెడ్ అని చెప్పేది దాట్స్ అ డిఫరెంట్ జోక్ బట్ ఆ బ్రెడ్ లో ఆ సమయంకి వచ్చింది కదా అప్పుడు ఫ్రిడ్జెస్ లేవు అప్పుడు బాగా ఇల్లు వెరీ ఫ్యూ పీపుల్ ఇస్ టు హ్యావ్ ఫ్రిడ్జ్ సో బ్రెడ్ కి షెల్ఫ్ లైఫ్ ఉండేది షెల్ఫ్ లైఫ్ అంటే బ్రెడ్ బయట పెట్టేస్తే దానికి గ్రీన్ ఒక ఇప్పుడు ఇది బ్రెడ్ మీరు ఫిఫ్టీన్ డేస్ బయట పెట్టండి ఇస్ ఎందుకు బ్రోమినేటెడ్ కాంపౌండ్స్ యాడ్ చేసినప్పుడు అగైన్ యువర్ థైరాయిడ్ ఇస్ గోయింగ్ టు గెట్ ఎఫెక్టెడ్ ఓకే బిఎఫ్ఆర్ అంటారా బ్రోమినేటెడ్ ఫ్లేమ్ రిటార్డెంట్స్ కూడా ఉంటాయి సో దిస్ ఆర్ ఆల్ థింగ్స్ విచ్ ఆర్ టేకింగ్ యూ టువర్డ్స్ క్యాన్సర్ అంతే చెప్తా వేరే అవసరం లేదు సో ద మోర్ ద బ్రెడ్ మీరు ఇంట్లో చేస్తే మంచిది ఒకటి బట్ దిస్ ఆర్ ద థింగ్స్ విచ్ ఆర్ లాడ్ ఆఫ్ ఫిఫ్టీన్ డేస్ సెల్ఫ్ మీరు పెట్టేసి వెళ్ళండి ఏం కాదు ఏం యాంట్ కూడా రాదు వెన్ ద యాంట్ కెనాట్ ఇట్ వై యూ ఇట్ ఉందే ఇది వరకు అంత కరెక్టే సార్ వచ్చేసేవి వచ్చేసేది గ్రే కలర్ గ్రీన్ కలర్ గ్రీన్ అది వచ్చేది